రాజకీయ విశ్లేషకులు తాటికాయల జయరాం గారు ఉన్నారు. జయరాం గారు నమస్తే అండి.
నమస్తే.
నమస్తే జయరాం గారు. ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సంబంధించి ఏదైతే రాష్ట్రాలకు సుప్రీంకోర్టు వాళ్ళు వర్గీకరణ చేసుకోవచ్చు అంటూ కూడా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో దాదాపుగా రాజకీయ పార్టీలన్నీ స్వాగతించాయి, కొన్ని ప్రభుత్వాలు ఒక ముందడుగు కూడా వేసిన ఆచరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ సమయంలో దేశవ్యాప్తంగా బంద్ అనేది జరుగుతూ ఉంది, దీన్ని ఎలా చూడాలి, ఏమంటారు?
మీకు ప్యానల్లో ఉన్న సోదరునికి ఆ ఇతర మిత్రులకు నమస్కారం అండి. ఒకటి రహీం గారు, మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ సమస్యకు ఎక్కడో దగ్గర పులి స్టాప్ పెట్టాలి. ఈ పులి స్టాప్ పెట్టడం కోసము గత ముప్పై సంవత్సరాలుగా ఒక వర్గం పోరాటం చేస్తుంది, మరి ముఖ్యంగా మాదిగలు. ఆ పోరాటానికి ప్రతిఫలంగా దానికి సుప్రీంకోర్టు తీర్పునిచ్చేసింది. ఆ తీర్పు కూడా ఇక్కడ తెలంగాణ వేసిన మాదిగల తీర్పు కాదు, తెలంగాణ వేసిన పిటిషన్ కూడా కాదు. ఇది ఇక్కడ మాలలు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది తెలంగాణలో వేసిన మాదిగలది పిటిషన్ కాదు. సో తెలంగాణలో ఉన్న ఆంధ్ర, ఈవెన్ ఆంధ్రలో ఉన్న మాదిగలు కూడా వేసిన పిటిషన్ కాదు ఇది. ఇది ఎక్కడో పంజాబ్ లో వేసిన పిటిషన్ కు మొన్న వచ్చిన తీర్పు ఇది. ఈ తీర్పును దేశవ్యాప్తంగా ఆహ్వానిస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఆ నెక్స్ట్ వచ్చి తెలుగుదేశం పార్టీ, ఇతర దేశంలో ఉన్న మాక్సిమం, నేను మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేను, మాక్సిమం రాజకీయ పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. మా మాక్సిమం రాజకీయ నేతలు, మేధావులు, విద్యార్థులు, ఆ ఇతర సంఘాలు అన్ని ఆహ్వానిస్తున్నాయి. కానీ ఇక్కడ మాల సోదరులు మాత్రము కొంతమంది మాల సోదరులు, అందరూ అందరిని కూడా నేను చెప్పలేను, కొంతమంది మాల సోదరులు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. మరి ఎందుకు ఇబ్బంది పడుతున్నారో ఇప్పటి వరకు కూడా తెలియని విషయం. ఒకవేళ కనుక ఇబ్బంది పడుతుంటే ఫలానా, ఇప్పుడు నేను బ్రదర్ చెప్తుంది చెప్పింది నేను ఒకటి మాత్రం విన్నాను నేను, ఆ మాకు కులగణన చేయాలి, కులగణన చేసేసి దాని ప్రకారం చేయడము డెఫినెట్ గా మేము ఆహ్వానిస్తున్నాం అనేది డెఫినెట్ గా అది మేము కూడా అదే కోరుతున్నాం. మాదిగ సామాజిక వర్గం కూడా అదే కోరుతుంది, కులగణన చెయ్యాలి. కులగణనతో పాటు మాలలు ఎంతమంది ఉన్నారు, మాల ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాదిగ ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, దాన్ని తేల్చేసి దాని ప్రకారం ఇంకా నేను క్లియర్ గా నేను చాలా సందర్భాలు చెప్పాను, జనాభా నిష్పత్తి ప్రకారము అంటే జనాభా దామాష ప్రకారం కనుక వర్గీకరణ చేసినట్టు అయితే ఇటు మాలలకు కానీ, ఇటు మాదిగలకు కానీ, మాల మాదిగ ఉపకులాలకు కానీ న్యాయం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతో పాటు వచ్చేసి కింది నుంచి ఇప్పుడు వాస్తవికంగా చెప్పాలంటే మాదిగలు కానీ మాలలు కానీ ఆర్థికంగా రాజకీయంగా డెఫినెట్ గా ముందున్నారు మిగతా కులాలతో పోల్చుకుంటే. మిగతా కులాలతో మాల మాదిగ ఉపకులాలతో కనుక పోల్చుకున్నట్టు అవుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ లోపల మాలలు కానీ మాదిగలు కానీ అధికారంలో లేరు. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. మాదిగ ఉపకులము దామోదర రాజనరసింహ అధికారంలో ఉన్నాడు. మాల ఉపకులంలో ఉన్న ఈ రోజు డిప్యూటీ సీఎం, ఆ నెక్స్ట్ ఈ రోజు మిగతా మిగతా వాళ్ళు కూడా మాల ఉపకులాలు మాత్రమే, వాళ్ళు వాళ్ళు కూడా మాలలు కాదు. న్యాయంగా చెప్పాలంటే ఇక్కడ మాలలు కానీ మాదిగలు కానీ అధికారాన్ని పంచుకోవటం లేదు.
చూడాల్సిందే.
ఆ ఇది ఇది గమనించాలండి.
అవును.
ఇక్కడ మాలలు మాలలకు అధికారం లేదు, మాదిగలకు అధికారం లేదు. మాల మాదిగ ఉపకులాలు మాత్రమే అధికారంలో ఉన్నాయి. మాల మాదిగ ఉపకులాలము రాజ్యాధికారానికి దగ్గరగా ఉండేసి చదువులకు మిగతా ఉపకులాలన్నీ దూరంగా ఉన్నాయి.
అవును అవును.
ఇటు మాల ఉపకులాలు చదువులకు దూరంగా ఉన్నది, ఆ మాదిగ ఉపకులాలకు చదువుల దూరంగా ఉన్నది. అంటే ఇది ఇక్కడ ఒక భిన్నంగా కనిపించే కోణం ఇది. ఈ కోణాన్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
ఇంకొక విషయాన్ని ఇంకొక విషయాన్ని కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే, డెఫినెట్ గా ఆంధ్రలో కొన్ని జిల్లాల లోపల ఈస్ట్ వెస్ట్ విశాఖపట్నము, నెక్స్ట్ వచ్చేసి ఆ మన శ్రీకాకుళం వరకు, విజయనగరం శ్రీకాకుళం వరకు మాలలకు అత్యధికంగా జనాభా ఉన్న ప్లేసెస్ అవి, వాటిని గుర్తించాల్సిందే. కాబట్టి జమా జనాభా దామాష ప్రకారం కనుక చేసినట్టు అయితే అక్కడ ఉన్న వాళ్ళకు ఎలాంటి నష్టాలు జరగవు.
ఓకే.
తెలంగాణ లోపల మా మాదిగలు అత్యధికంగా ఉన్న విషయం అందరూ తెలిసిన విషయం, దీని గురించి మనం గంటాపదంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగని మాల సోదరులను ఎక్కడ కూడా ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు. మీరు ఈ విషయం కూడా గమనించాలి. తెలంగాణలో ఎక్కడ కూడా మాల మాదిగల మధ్యలో డిస్ప్యూట్స్ లేవు, ఇబ్బందులు లేవు. ఎక్కడ ఇబ్బంది పడ్డ దాఖలాలు కూడా రాష్ట్రంలో ఎక్కడ లేదు.
అవును. ఇప్పుడు ఏదైతే ఏదైతే రిజర్వేషన్స్ బచావో సంఘర్ష సమితి అనేటి ఒకటి ఏర్పడి ఇప్పుడు దేశవ్యాప్తంగా భారత్ బంద్ని పిలుపునిచ్చాయి.
ఇది కూడా మనం గమనించాలి.
మళ్ళీ వీటికి కొంచెం చూసుకుంటే ఇటు ఉత్తరాదిన మాత్రమే దీని ప్రభావం కనబడతా ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కనబడట్లేదు. అంటే మీరు చెప్పినట్టుగానే వాళ్ళ మధ్య డిస్ట్రిబ్యూట్స్ లేవంటున్నారు. మరి డిస్ట్రిబ్యూట్స్ లేనప్పుడు ఏకతాటిపైన వాళ్ళు అనుకున్నట్టు ఎందుకు పోరాడలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళ ఉన్నటువంటి సమస్యని తెలియజే తెలియజేయడానికి ప్రయత్నించట్లేదు ఈ బంద్ బంద్ సందర్భంగా?
అది దాన్ని మనం మాట్లాడుకోవాల్సిన విషయం అండి. ఒక మాలా ఉద్యమ మాలా మాదిగల ఉద్యమాలు జరిగినప్పుడు, ఇదే ఎంఆర్పిఎస్ ఉద్యమం జరిగినప్పుడు కానీ కౌంటర్ గా ఆ ఇక్కడ ఇద్దరిని కలిపి, అంటే విపరీతమైన భావోద్వేగాలు ఉన్న టైం లోపల వాళ్ళని కలిపి ఏ ఇబ్బందులు ఉండకుండా అని చెప్పేసి మేము, అంటే నేను కావచ్చు, ఇప్పుడు మా వినోద్ కావచ్చు, ఆ చంద్రన్న, ఆ నెక్స్ట్ ఇంకొంతమంది నాయకులము మాలల నుంచి, ఆ అదే వెస్ట్ గోదావరి నుంచి ఉన్న ఆ ఉన్న గౌతము, నెక్స్ట్ దుడ్డు ప్రభాకర్, ఇట్లా మాలలు మాదిగలు కొంతమంది కలిసి ఈ వైషమ్యాలు ఉండొద్దు, వర్గీకరణ జరగాలి. సేమ్ టైం వచ్చేసి ఏ దాన్ని కుల జనాభా దామాషా ప్రకారం జరిగినట్టు అయితే బెటర్ గా ఉంటుంది అనేది మేము సూచన కూడా చేసాం. ఉషా మెహ్రా కమిటీ ఒక సూచన కూడా చేసాం.
ఓకే ఓకే ఓకే.
ఆ సూచన అంటే మందకృష్ణ చెప్పే వర్గీకరణ కాదు, మాలలో వర్గీకరణ వద్దు అన్నట్టు కాదు. ఈ రెండు కాకుండా ఆ ఇక్కడ జనాభా దామాషా ప్రకారం ఇప్పుడు మా మా సోదరుడు మాల సోదరుడు ఏదైతే చెప్తున్నాడో ఆ దాని ప్రకారం జనాభా దామాషా ప్రకారమే జరగాలని మేము అప్పటి నుంచి చెప్తున్నాం. ఆ జనాభా దామాషా ప్రకారం జరిగితే ఇది సైంటిఫిక్ గా ఉంటది, ఆ సైంటిఫిక్ గా అందరూ ఆహ్వానిస్తారు.
Okay okay.
కానీ కుమారు తన వ్యక్తిగత స్వార్థం కోసము, ఇప్పుడు అమలాపురంలో ఉన్న మాజీ ఎంపీ హర్షకుమార్ తన వ్యక్తిగత స్వార్థం కోసము తనేందంటే కొంతమంది మాలలను రెచ్చగొట్టడము అది తన సరైన విధానం కాదు. ఒకవేళ కనుక వర్గీకరణ జరగడం జరగకపోవడం పక్కన పెడదాం, మేము అది కూడా చెప్పాం. నేను కానీ ఇప్పుడు మా వినోద్ కానీ ఇంకో కొంతమంది మాదిగలు అని చెప్పానంటే, అరే వర్గీకరణ జరగడం వల్ల ఇక్కడ వచ్చేది ఏం లేదురా అయ్యా, అంత ఒట్టి మోసమే, ఇది రాజకీయ పార్టీలు ఆడుతున్న డ్రామా అని కూడా చెప్తున్నాం మేము.
ఆయనకి మనం ఇచ్చి పంపించండి. లేకపోతే
ఇది రాజకీయ పార్టీలు ఆడుతున్నామా? ఇప్పుడు వర్గీకరణ జరగడానికి అంత కార్పొరేటివ్ సిస్టంలోకి వెళ్ళిపోయింది, ప్రభుత్వంలో ఏది లేదు, విద్య లేదు, వైద్యం లేదు, పోస్టులు లేవు, ఆ ఫంక్షనింగ్ చేసే ఆ కంపెనీస్ లేవు, ఎంప్లాయ్మెంట్ లేదు, పూర్తిగా ప్రైవేటీకరిస్తుంటే ఇక్కడ వర్గీకరణ ఎవరి కోసం చేసి ఆ ప్రభుత్వ ఉద్యోగం లేవు,
కరెంట్
ఓకే,
ప్రభుత్వ సంబంధించిన ఏమీ లేవు.
అవును, చాలా అవును
మరి ఇక వర్గీకరణ జరిగేది ఎవరి కోసం అని కూడా మేము చెప్తున్నాం.
నేను రాదు చెప్పిన లేకపోతే పంపించండి.
అవును జయరాం గారు, మంచి చాలా చాలా వాల్యుబుల్ పాయింట్ జయరాం గారు చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఎటు చూసినా ప్రతి సంస్థలు ప్రతి రంగాలు కూడా ప్రైవేట్ పరం అవుతున్న తరుణంలో ఈ రిజర్వేషన్లు అనేది ఎంతవరకు పోరా ఎంతవరకు న్యాయం జరిగింది, ఈ తీర్పు వల్ల ఎంతవరకు న్యాయం అనేది కూడా చాలా మంచి మాట. అన్ని ప్రైవేట్ పరం అవుతున్న సంస్థలు మాట్లాడదామండి ఇంకా.